ఇంత మాత్రమునకే ఇంతాయనిదియు ఇంతట సంశయం బిలలేక పారే నంతింతయనరానియచలమయ్యుండే.
ఎంతాని వేడుకొందును ఎంతైనా నింతే ఎంతాని వేడుకొందును ఎంతగలదో దాని సుంతైనా దాచక అంతాయు తెలుపుడి వినుటంతాయు మేలేగాన ఎంతాని వేడుకొందును ఎంతైనా నింతే ఎంతాని వేడుకొందును.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన సుందరికుడ తత్వ పదార్థ దరువుల ఎందు ఈరోజు మనం 43వ ద్విపదార్థంలో శిష్యుడు గావించేటువంటి విజ్ఞాపనను మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు గురుదేవా, మీ యొక్క బోధన సూటిగా నాకు అందినది. అది పద్ధతి ప్రకారముగా ఉన్నది. ఆ బోధ శివరామ దీక్షిత పద్ధతి ప్రకారముగా ఉన్నది. మీరు ఏమి అన్నా సరే అది తగినదిగా న్యాయంగా ఉన్నది. ఏమీ తలచేందుకు దీనిలో ఏమీ లేదు గురుదేవా. అయినా నాలో ఉండబడేటువంటి అజ్ఞానము, ఆత్మగౌరవము అనబడేటువంటి అభిమానము ఏదైతే ఉన్నదో ఆ పామరత్వం ఉడిగిపోయిందయ్యా. ఏమి మాట్లాడాలన్నా దాని యొక్క ఇహం ఇంతలో ఉన్నదయ్యా. అది ఈ షోడశి యొక్క ఇహం చూసినట్లయితే నా మాట ఇంతేనయ్యా, మిమ్మల్ని నమ్మి ఉన్నాడా అని తెలియజేస్తూ, గురుదేవా నేను పొందినది, నేను అందినది మీ కరుణతో నేను అందుకొనినది ఇంత మాత్రమునకే ఇంత ఎనిదియు ఇంతట సంశయం బిలలేక పారే నంతింతయనరాని అచలమయ్యుండే. ఏమై ఉన్నది ఇప్పుడు? ఇంత అంత, అంతని గాని ఇంతని గాని అనరానటువంటి అచలమై ఉన్నదయ్యా సర్వం. ఇది ఇంత మాత్రమునకే ఇంత అయిందయ్యా. ఇది రవ్వంత మాత్రమునకే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం ఎంతో వింతలు చేసినదయ్యా. ఇది దీని యొక్క నటన, ఇది లేకనే ఉన్నట్లుగా తన్ను తాను స్థిరీకరించుకునేటువంటి విధానం గురుదేవా వహ్వా, ఏమి చిత్రమయ్యా దీనిది! ఇంత మాత్రమునకే ఇంత అయిందయ్యా ఇది. ఇంతట సంశయం విలలేక పారే. ఎప్పుడైతే మీరు బయలు సంజ్ఞ నాకు అందజేశారో ఇక ఏమీ తలచేందుకు పలికేందుకు ఏమీ లేదయ్యా. ఈ సంశయము ఏదైతే ఉన్నదో ఇంతటా సంశయం విలలేక పారే. ఎంతటా ద్వాదశిలో ఈ షోడశి అనేటువంటి సంశయము లేకపోయినదయ్యా. అలా వెళ్ళిపోయినది, అలా పారిపోయినది. నంతింతయనరా అని అంతా ఇంత అనేందుకు ఈ కారణం ఏంటంటే, ఎక్కడైనా ఒక ఆవరణములో ఉన్నదానినైతే అది అంతని ఇంతని అనగలం. ఆవరణ రహితమైన నిరావరణాన్ని దానిని ఎలా కొలవగలం? పంచభూతములనైతే ఇన్ని యోజనముల విస్తీర్ణము, ఇంత పొడవు అని కొలవగలం. కారణం ఏంటంటే దానికి హద్దులు ఉన్నాయి, మితి ఉన్నది. దానికి మితి లేని అపరిమితాన్ని ఎలా కొలవగలం? అందుకే అచలమయ్యుండే గురుదేవ, ఎంత నీ వేడుకొందును, ఎంతైనా నింతే అంతా నీ వేడుకొందును. ఎంతని వేడుకొనగలనయ్యా నిన్ను, మిమ్ములను ఏమని వేడుకుంటాను? ఏమీ లేనటువంటి మిమ్ములను, ఏమీ లేని వాడను చేసిన నేను వేడుకునేది ఎలా గురుదేవాది? ఎంతైనా ఇంతే, ఎంతైనా ఇంతే అంటే ఏంటి? ఇది రవ్వంతలో లేనిదైనది. ఇంతే అయినటువంటిది ఏమైనది? ఈ బయలే అయినది. కాబట్టి ఎంతని వేడుకుంటాను? ఎంత గలదో దాని సొంతైన దాచక. గురుదేవా, మీరు దాచకుండా చెప్పవలసినటువంటిది, నాకు గురు శిష్య న్యాయముగా అందించవలసినటువంటిది షోడశి విచారణ. అది ఎలా లేదు అనేటువంటి దృఢీకరణాన్ని నాకు చెందించాలి. ఉన్నది ఉన్నట్లుగా నాకు అలా భావన చేశారు. అలాంటి భావనని నేను అందుకున్నాను. ఎరుక లేక ఎలా ఉండాలి, ఎరుక లేనిది ఎలా ఉంటుంది అనేటువంటి దాని యొక్క కిటుకు కీలు నాకు తెలియచేయండి గురుదేవ. ఎంత కలదో దాని సొంతైన దాచక. మీ గురుదేవుల ద్వారా మీరు ఏదైతే అంది పొంది అశరీరులై ఉన్నారో ఆ పద్ధతిని, ఆ గుప్తార్థమైనటువంటి మర్మార్థమైనటువంటి మంత్రార్థమైన 43 అక్షరముల శివరామ దీక్షితులు ప్రసాదించినటువంటి ఆ తడిలేని తీర్థాన్ని, పొడిలేని ప్రసాదాన్ని నాకు ప్రసాదించండి అయ్యా. సొంతైనా దాచక దాతరు గురుదేవా అనవలసి వస్తున్నది కాబట్టి అంటున్నానే కానీ దాచేవారు గురువులు ఎలా అవుతారు? ఏదో వ్యర్థమైనటువంటి భ్రాంతులతో ఐహికమైనటువంటి విషయాలను దోచేవారు గురువులు ఎలా అవుతారు? దాచేవారు దోచేవారు కాదు. అయితే గురువు శిష్యుని దగ్గర ఆ తనుమన ధనాల్ని దోస్తాడు. దోచటం అంటే ఇక్కడ ఏంటంటే వాటి మీద ఉన్న భ్రాంతిని విడిపింపజేస్తాడు. ఇదే అక్కడ తనువు ధనము మనస్సు అర్పించటం. కాబట్టి సుంతైనా దాచక అంతాయు దెల్పుడు వినుటంతాయు మేలేగాన. దాచక అంతా చెప్పండి స్వామి నాకు. విచారణ ద్వాదశిలో విచారణ ఏమీ లేదు కదా గురుదేవా, మీరే తెలియజేశారు. నేను ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏ కాలమున లేనిదని కోట మార్లకు ఇదే నిజమనేటువంటి విషయాన్ని నేను దృఢీకరణ చెందాలి. అప్పటి వరకు మీరు అంతా మీరు ఏదైతే మీ గురుదేవుని ద్వారా తెలుసుకున్నారో అదంతా తెలపండి స్వామి. అంతా వినటం నాకేమై ఉన్నది? మేలయ్యి ఉన్నది. కారణమేమని? అంతా ఉండబడేటువంటి బట్టబయలులో ఇంతైనా లేనటువంటి వింతలు చేసేటువంటి ఈ కరలో దోచిన రూపము లాంటి ఇదైనటువంటి ఎరుక ఎలా వస్తూ ఉన్నది? ఈ ఎరుక ఉద్భవం ఎలా జరుగుతున్నది? ఎరుక ఎక్కడ లేకుండా పోతూ ఉన్నది? ఎరుకను విడిచి నేను ఎలా ఉండాలి? ఇవన్నీ కూడా నాకు తెలియజేయవలసినటువంటి బాధ్యత సమర్థులైన మీకు ఉన్నదయ్యా. అందుకే ఎంత గలదో దాని సొంతైన దాచక నంతాయు దెల్పుడు వినుటంతాయు మేలేగాన నెంతాని వేడుకొందును. ఎంతైనా నింతే అంతా నీ వేడుకొందును. అంటే ఇక్కడ ఎంతని వేడుకొందును అనేటువంటి విషయం చెప్తూ దీనిలో బాలరామ పండితుల వారి యొక్క రచనా వైభవం, వారి యొక్క గురువు ద్వారా వారు అందినటువంటి దానిని ద్విపదార్థ సాహిత్యములో ఇంకా అనేక విధములైనటువంటి సాహిత్యాల్లో అందజేశారు ఆ మహనీయులు. అంతని వేడుకొందును అంటున్నారు. ఎంతని? పరిపూర్ణమంతటి వారు అని. పరిపూర్ణము గురువు వేరు కారు అని వేడుకుంటున్నాడు ఇక్కడ.
ఎంతని వేడుకొందును అనేటువంటి విషయం ఎలా ఉన్నా అంతని వేడుకొందును, మీరంతవారు కనుకనే అంటారు కృష్ణ ప్రభువులు. ఎంతవారు? పరిపూర్ణులు. కాబట్టి మీరు అంతవారని వేడుకుంటూ ఉన్నాను అని మనకు శిష్యుడు విజ్ఞాపనం వనర్చారు. తదుపరి గురుదేవులు శిష్యునకు చేసేటువంటి గురుదత్తాభయదానాన్ని రేపటి ద్విపదార్థంలో ముచ్చటించుకుందాం. జై గురుదేవా.